నీట్ కోచింగ్ సెంటర్లలో టాప్ 1 గా ఉంది శ్రీ ఆద్య మెడికల్ అకాడమీ. అడ్మిషన్స్ జరుగుతున్నవి, సంప్రదించండి.
మీరేం ఛాలెంజెస్ ఫేస్ చేస్తుంటారు as a casting director?
Challenges అంటే అన్ని రంగాల్లో ఉన్నట్టు ఇక్కడ కూడా ఉన్నాయి. ఎస్పెషల్లీ ఫీమేల్ casting అయితే ఛాలెంజింగ్ ఉంటుంది మాకు.
నిజంగానా?
ఫీమేల్ casting ఎస్పెషల్లీ, మళ్ళీ అందులో 20 యంగ్ గర్ల్స్వి 20 to 30 అనుకోండి. వాళ్ళు casting చేయాలంటే నాకు అనుకుంటాను, అబ్బా ఇప్పుడు అవసరం ఇది, మీరే చూసుకోవచ్చు కదా అన్నట్టుగా.
<laughs>
నేను యాక్చువల్గా ప్లస్ ఫీమేల్ లీడింగ్ అయినా లీడింగ్ యాక్టర్స్ అయినా కూడా కొంచెం ఇబ్బంది ఉంటుంది. అంటే ఏం లేదు, ఇట్స్ కొంచెం I'm not generalizing, no controversy, కాకపోతే కొంచెం ఆ రెస్పాన్స్ కానివ్వండి. ఇప్పుడు మామూలుగా ఒక అబోవ్ 30 ఫీమేల్ కానివ్వండి, మేల్ కానివ్వండి, అబోవ్ 30 వాళ్ళు ఇచ్చినంతగా రెస్పాన్స్ ఈ 20 to 30 ఉంటారు కదా, వీళ్ళది నేను ఫేస్ చేసిన అంటే ఇదే అందరికీ అవుతుందని కూడా నేను చెప్పట్లేదు జనరల్.
ఎందుకంటే ఎందుకు అలా అంటారు?
ఎందుకంటే ఆపర్చునిటీస్ అని కూడా కాదు, యాక్చువల్గా చెప్పానంటే ఒక మనం కొంచెం ల్యాక్ ఆఫ్ మెచ్యూరిటీ అండి.
ఆపర్చునిటీస్ చాలా ఉండడం వల్ల.
ఇప్పుడు ఏమవుతుందంటే కాస్టింగ్ డైరెక్టర్ అనగానే వాళ్ళకు ఏవో ఏవో ఇక్కడెక్కడో ఏవేవో వినుంటారు, అవన్నీ వినుంటారు.
ఓకే. ఈయన ఉంటారు.
ఓహో కాస్టింగ్ డైరెక్టర్ అంటే ఒక ఫస్ట్ ఒకటి నెగిటివ్ ఒకటి పడిపోయి ఉంటుంది.
ఉంటుంది.